నిజంగా చెప్పాలంటే ఇటలీలో ఇస్లాం అంతమవడానికి దారులైతే ఏర్పడ్డాయి. జనాలు అనుకున్నంత తొందరగా కాదు కానీ గతం కంటే కూడా చాలా వేగంగా, అంటే రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే Giorgia Meloni ప్రధానమంత్రి అయ్యారో అప్పటి నుంచి కూడా ఇస్లాం విషయంలో ఈమె ఒక కొన్ని రూల్స్ తీసుకొచ్చేసింది. అంటే ప్రభుత్వ స్థలాల్లో మసీదులు కట్టడం, అలాగే పర్మిషన్ లేకుండా మసీదులు కట్టడం, వీటన్నింటిపైన ఆమె ఆరా తీసి ప్రభుత్వ స్థలాలపైన ఎందుకు మసీదులు కట్టారు, వాటి వివరాలు మొత్తం సేకరించి ఆమె టేబుళ్లపైకి తీసుకొచ్చింది. ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా ఈ విషయంలో ఆమె సఫలీకృతమైంది. అలాగే ఇక నుంచి మసీదులు కూడా కట్టకూడదని కూడా ఒక జీవోని తీసుకురాబోతుంది. దీంతో పాటు అక్కడ ఒక రామాలయం కూడా నిర్మిస్తున్నారు ఇటలీలో. నిజం, ఇది మనం మనం ఇక్కడ చెప్పుకోబోయే సోనియా గాంధీ గారు జన్మించినటువంటి దేశం అది. నిజానికి ఇటలీ అనేది ఒక క్రిస్టియన్ దేశం, ఇస్లాం క్రిస్టియానిటీ ఉంటుంది. అయితే ఇప్పుడు అక్కడ ఇస్లాం కొంతమేర తగ్గడమే కాకుండా హిందుత్వం పెరుగుతుంది. మెలోని నిజానికి క్రిస్టియనే అయినా ఆమె హిందుత్వ భావనలు ఆమెకి చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే హిందుత్వంపై ఆమె ఎక్కువగా, అంటే మన ధర్మంపై ఆమె ఎక్కువగా ఫోకస్ చేసింది. మన భగవద్గీత వాళ్ళకి బాగా నచ్చింది, ఇటలీ ప్రజలకి, ఆమెకు కూడా బాగా నచ్చింది. దానివల్ల కవర్ పేజీని బంగారంతో తయారు చేశారు, భగవద్గీత యొక్క కవర్ పేజీని. మీరు కావాలంటే చూడండి, ప్రపంచంలోనే అతిపెద్ద భగవద్గీత పుస్తకం ఇటలీలో ఉంది. ఇప్పుడు అక్కడ రామాలయం కూడా నిర్మిస్తున్నారు. దీనివల్ల ఇక్కడ ఇటలీ ప్రధాని ఎవరైతే ఉన్నారో Giorgia Meloni ఇప్పుడు ఇస్లాంకి శత్రువుగా మారిపోయారు ఆమె. అలాగే యూరప్ యొక్క యోగి ఆదిత్యనాథ్ కూడా అంటున్నారు ఈమెని, అంటే జూనియర్ యోగి ఆదిత్యనాథ్ అని కూడా ఈమెను సంబోధిస్తున్నారు అక్కడ. జార్జియా మెలోనికి నరేంద్ర మోదీ అంటే చాలా ఇష్టం. నరేంద్ర మోదీ పేరుతో కూడా ఆమె ఇటలీలో చాలా వరకు ఇస్లాంని అరికట్టడానికి ఒక ప్రణాళిక రచించింది ఆమె క్యాబినెట్లో. ఇది నిజంగా వింటే ఒక ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే ఇక్కడ మన దగ్గర ఏమో కుహనా మేధావులు చెప్పే సుల్లంతా ఒకలా ఉంటుంది. అంటే మనల్ని భ్రష్టు పట్టించేశారు, మన చెవులకి ఒక సీసం పోసినట్లు పోసేశారు ఈ దరిద్రపు చరిత్ర అంతా. చరిత్ర అంతా చదివి గొప్ప గొప్ప మేధావులు పోనీ ఎంతో కొంత తెలిసిన నాలాంటి ఏదో చెబితే అది చేరుకోలేకపోతున్నాం చాలా వరకు. ఆ నిజమైన చరిత్ర అంతవరకు చాలామంది వరకు వెళ్ళట్లేదు. చాలామంది మేధావులు కుహన మేధావుల్ని తయారు చేశారు ఈ దేశంలో. అది మన దురదృష్టం నిజంగా. అయితే ఎంతో కొంత ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మార్పు రావడం, ఏ మార్పు రాకుండా అయితే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మళ్ళీ రెండుసార్లు అయితే అధికారం చేపట్టదు కదా. మార్పు వచ్చింది, ఖచ్చితంగా మార్పు ఉంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో రావడం లేదు. కుహనా మేధావుల ఆధిపత్యం ఇప్పుడిప్పుడే చల్లబడుతుంది. కుహనా మేధావుల యొక్క ఆధిపత్యం ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. ఇప్పుడిప్పుడే మనలాంటి వాళ్ళందరం కూడా సెక్యులర్ నుంచి బయటకు వచ్చి ధర్మం వైపు నడుస్తున్నాం. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా హిందూ మతం ప్రజ్వరిల్లుతుందా లేదా తెలియదు, కానీ హిందూ ధర్మం ఖచ్చితంగా ప్రపంచం అనుసరిస్తోంది. మనం కూడా మతాన్ని ఎప్పుడో వదిలేసాం. వీళ్ళు వీళ్ళందరూ మతం అని చెప్పడం వల్ల మనం కూడా మతం మతం అని చెప్తున్నాం. మాది ఇస్లాం మతం, మాది క్రిస్టియన్ మతం అంటే మనది కూడా హిందూ మతం అని చెప్పారు. తప్పక తప్పాల్సి నిజంగా మన ధర్మం మనది హిందూ ధర్మం, జీవన విధానం. మరి ఈరోజు ఇటలీ అనే కాదు, దుబాయ్ అంటే అరబ్ దేశాల్లో కూడా అసలు ఒక దేవుడి పేరు, మన హిందూ దేవుడి పేరు చెప్పడానికి భయపడే ఒక అరబ్ దేశంలో దుబాయ్లో గుడి కట్టారంటే అది మోడీ గారి చరిష్మా అనాలి, అది మోడీ గారి గొప్పతనం, అది హిందూ ధర్మం గొప్పతనం. ఇవన్నీ కుహనా మేధావులకి కంపరం పుట్టిస్తాయి నిజానికి. వాళ్ళకి చాలా వరకు నిద్రలు కూడా పట్టవు. ఇప్పుడు ఇటలీ గురించి తెలుసుకుంటే చాలామందికి నిద్ర పట్టదు ఇక్కడ. ఆవిడ నిజంగా Giorgia Meloni అనే ఆవిడే ఒక క్రిస్టియన్. ఇక్కడ క్రిస్టియన్స్ కూడా ఆవిడ గురించి తెలిస్తే నిద్ర పట్టదు. ఇదేంటిది, ఒక క్రిస్టియను అక్కడ చూస్తే ఏమొచ్చేసి హిందూ ధర్మానికి సపోర్ట్ చేస్తుంది, ప్రపంచంలోనే అతిపెద్ద భగవద్గీత బుక్ని తయారు చేయించింది, దానికి తోడు ఆ బుక్ కవర్ పేజీని బంగారంతో తయారు చేయించారు. ఇప్పుడు అక్కడ రామమందిరం కూడా నిర్మిస్తున్నారు. ఇవన్నీ చూస్తే మనకు గొప్పగా ఉంటుంది కానీ చాలామందికి నిద్ర పట్టదండి. మొన్న ఈ మధ్య రాహుల్ గాంధీ అన్నాడు, జై శ్రీరామ్ అనండి ఆకలితో చావండి అని. జై శ్రీరామ్ మొబైల్ చూడాలి, జై శ్రీరామ్ అనాలి, ఆకలితో చనిపోవాలి, ఏం పట్టించుకోడని. గత డెబ్బై సంవత్సరాలు ఉండి వీళ్ళు ఏం పట్టించుకున్నారు? మోడీ పది సంవత్సరాల్లో ఏమేం సాధించాడో, కేవలం ఈ పది సంవత్సరాల్లో నలభై కోట్ల మంది మధ్యతరగతి వ్యక్తులుగా మారారు పేదవారి నుంచి. ఇవెవడూ చెప్పడు. అన్నిటికీ ఫ్రీ పథకాలు కావాలి మనకి. మేక్ ఇన్ ఇండియా ద్వారా యువత ఏ విధంగా అవకాశాలు సంపాదించుకుందో, ఒక్కొక్క యువత కొన్ని వందల ఉద్యోగాలు ఏ విధంగా సృష్టించారో ఈరోజు కశ్మీర్లో మోదీ పర్యటన ద్వారా మనకు తెలిసింది. నజీమ్ అనే ఒక యువకుడు మోదీ గారికి వివరించాడు, తను ఏ విధంగా సక్సెస్ అయ్యి మరో వంద మందికి ఏ విధంగా ఉపాధి కల్పించాడో, బీజేపీ ప్రభుత్వం తనకు చేసిన సహాయం ఏంటో చెప్పాడు. అవి చూసైనా కొంచెమైనా సిగ్గుండాలి. ఈరోజు ఆస్ట్రేలియా ఒక క్రిస్టియన్ దేశం, కానీ అక్కడ క్రిస్టియన్ దేశం కూడా వద్దు మాకొద్దు, ఆ బైబిల్ మొత్తం చదివి ఇంకా పాడైపోతారు, అవసరమైతే భగవద్గీతని తీసుకొచ్చి ఆస్ట్రేలియా భాషలో లేదా ఇంగ్లీష్ భాషలో దాన్ని ముద్రించి అక్కడ ఉన్నటువంటి ఆ రెండు కోట్ల మంది ప్రజలకి చేరువ చేసే ప్రయత్నాలు చేస్తుంది. ఇంకా మీకు విషయం తెలుసా? అరబ్ దేశాల్లో భగవద్గీతని పాఠ్యాంశాలుగా పెట్టారు. కానీ ఇక్కడ మన పాఠశాలల్లో భగవద్గీతని తీసుకొస్తే మతం అడ్డొస్తుంది. ఇక్కడ ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందండి. చాలామందికి తెలియదు ఈ విషయం, చాలా అంటే చాలామందికి తెలియదు ఈ విషయం. అరబ్ దేశాల్లో భగవద్గీతని పాఠ్యాంశాలుగా చేరుస్తున్నారు. కానీ హిందూ దేశమైనటువంటి మన దేశంలో మన భగవద్గీతను చేరిస్తే మతం అడ్డు వస్తుంది. ఇదంతా మనం ఆలోచించుకోవాలి. సెక్యులర్ అనే పదాన్ని బయటికి తోసేయాలి ఫస్ట్. రాజ్యాంగంలో చాలా సవరణలు చేయాలి, ఇంకా చెయ్యాలి. మూడోసారి కాదు, నాలుగోసారి కాదు, ఐదోసారి కాదు, ఆరోసారి కూడా మనం అవకాశం ఇవ్వాలి బీజేపీ ప్రభుత్వానికి. మనకు మరో ప్రత్యామ్నాయం లేదు, మరో మార్గం లేదు. ఆలోచించండి, ఆచరించండి. మీ ఓటు మీరు వేయడమే కాదు, ఎందుకు ఓటు వేయాలో మీ కుటుంబ సభ్యులకి మీరు చెప్పండి. మనం మోదీని ఎందుకు గెలిపించుకోవాలి? మోదీ అయిన తర్వాత మనం మళ్ళీ యోగిని ఎందుకు గెలిపించుకోవాలి? మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. మీకు ఒక విషయం తెలుసా? మోదీని యోగిని ప్రేమించే వాళ్ళు ఒక హిందువులు ఎంతమంది ఉంటారో ముస్లింలు కూడా అంతమందే ఉంటారు. ఉత్తరప్రదేశ్లో హిందువుల కంటే ఎక్కువగా నమ్మేది ముస్లింలే యోగి ఆదిత్యనాథ్ని. కానీ ఇలాంటివి చెప్పరు ఎవరో కూడా. గోరఖ్పూర్ మఠంలో ఉండేది అందరూ సగానికి సగం మంది ముస్లింలే. గోరఖ్పూర్ మఠం మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులన్నీ కూడా ముస్లింల అధీనంలోనే ఉంటాయి. పేద మధ్యతరగతి కుటుంబాలు ముస్లింలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా యోగి ఆదిత్యనాథ్ని దేవుడిగా పూజిస్తారు. ఎందుకంటే ఆయన గొప్పతనం వాళ్ళకు తెలుసు. వాళ్ళని పేదరికం నుంచి మధ్యతరగతికి, మధ్యతరగతి నుంచి ఎగువ మధ్యతరగతికి, ఎగువ మధ్యతరగతి నుంచి ధనవంతులుగా తయారు చేసింది కూడా యోగి ఆదిత్యనాథే. అక్కడ ప్రత్యక్షంగా మాత్రమే కాదు, పరోక్షంగా కూడా ముస్లింలకు కావచ్చు, హిందువులకు కావచ్చు, క్రిస్టియన్స్కి కావచ్చు, అందరికీ కూడా ఎటువంటి ఫ్రీ పథకాలు కాకుండా సంక్షేమాలు ఎంతవరకు అందాలో అంతవరకు అందేటట్టు చేసి మిగతావి సంస్కరణలతో ప్రజల జీవితాల్ని మార్పు చెందిస్తున్నటువంటి వ్యక్తి యోగి ఆదిత్యనాథ్. ఆయన భావాల్ని పుణికిపుచ్చుకున్నటువంటి మహిళ ఇటలీ ప్రధాని Giorgia Meloni. ఎక్కడ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, ఎక్కడ ఇటలీ ప్రధానమంత్రి, ఇవన్నీ మనం ఆలోచించుకోవాలండి. పది మందికి చెప్పాలి ఈ విషయాలు తెలిస్తే. మన ధర్మం గురించి మనం ప్రచారం చేసుకోకపోతే ఎవరు చేస్తారు? మన ధర్మం సరైన మార్గంలో ఉంది కాబట్టి ఈరోజు ప్రపంచం అనుసరిస్తుంది. ప్రపంచం అనుసరించినా కూడా ఇక్కడ కుహనా మేధావులు ఆ చరిత్రని బయటికి రాకుండా, ఆ నిజాలు బయటికి రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అన్ని ప్రయత్నాలు ఆగవు కదా. మీరు కావాలంటే చూడండి, మోదీ గురించి ప్రశంసించినా, లేకపోతే యోగి గురించి ప్రశంసించినా, లేకపోతే భారతదేశం ఔన్నత్యాన్ని ప్రశంసించినా, ఏ ప్రపంచ దేశంలో ఎక్కడ ప్రశంసించినా వాటిని పూర్తిగా బయటికి రాకుండా చేయడంలో సఫలీకృతమయ్యారు మన కుహనా మేధావులు. ఇక్కడ ఇదంతా కూడా ఢిల్లీలో కేంద్రంగా నడుస్తుంది. ఒక Media mafia. Media mafia ఎలా నడుస్తుందంటే, మీరు ఒక అయోధ్య రామాలయం గురించి తప్పుగా రాస్తే ఐదు వందలు, లేదా హిందువుల గురించి వ్యతిరేకంగా రాస్తే వెయ్యి రూపాయలు, మోదీ గురించి తప్పుగా రాస్తే పదిహేను వందలు, హిందూ ధర్మం గురించి లోపాలు ఎంచితే ఏడు వందల యాభై రూపాయలు, ఒక హిందువుని రక్షించిన ముస్లిం అని రాస్తే ఐదు వందల రూపాయలు, హిందువులకి రక్షణ కల్పిస్తున్నటువంటి ముస్లింలు అని రాస్తే మీకు వే వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు అందుతాయి. ఇలా ప్రతిదీ ఒక మీడియా ఒక మీడియా మాఫియా ఢిల్లీ నుంచి నడుస్తుంటుంది. ఇది చాలామందికి తెలియదు ఈ మీడియా మాఫియా గురించి. ఇది బ్లాగ్స్లో రాస్తే ఇంకొక అమౌంట్ ఉంటుంది, న్యూస్ పేపర్లో రాస్తే ఒక అమౌంట్ ఉంటుంది, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే ఒక అమౌంట్ ఉంటుంది. ఇలాంటి పోస్టులన్నింటినీ మన కాంగ్రెస్ కమ్యూనిస్టుల్లో ఉన్నటువంటి కుహనా మేధావులు, పెద్ద పెద్ద మేధావులు ఇవన్నిటిని పోస్ట్ని బాగా ప్రచారం కల్పిస్తారనమాట. వీటిని వీటి ఈ చరిత్ర అంతా తీస్తున్నాను, బయటికి తీస్తున్నాను, చెబుతాను త్వరలో. ఇంకా ఇంకా నమ్మలేని నిజాలు చాలా ఉన్నాయి. వీటన్నింటినీ బయటికి తీసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి, అలాగే కుటుంబ సభ్యులకి, ఇంకా మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళని కూడా మరికొంతమందికి షేర్ చేయమని చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.